ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి గెలుపు తర్వాత భారీ స్థాయిలో లాభపడబోతున్నటువంటి టాలీవుడ్ బడా నిర్మాత. Hi, this is Ravi. Welcome to today's trending talk. Tollywood బడా producer ashwini dutt గారు. ఇతనికి రాజకీయాలతో పెద్దగా సంబంధం లేదు. సినిమాలు చేసుకుంటూ తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ సడన్గా సంచలనం రేపుతూ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో అప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి అతనికి సానుభూతి ప్రకటించడమే కాదు, బయటికి వచ్చి ఒక సంచలన ప్రకటన చేశాడు. అది ఆవేదనతో అన్నాడో, లేదంటే ఆలోచించి జరగబోయేది ముందే గ్రహించి చెప్పాడో, లేకపోతే ఇదే జరుగుద్దని తేల్చి చెప్పడానికి తనే ఉన్న స్క్రిప్ట్ రాస్తున్నట్టు చెప్పాడో తెలియదు. కానీ రేపు వచ్చే ఎన్నికల్లో టీడీపీ కూటమి 160 సీట్లతో ప్రభంజనం సృష్టించబోతోంది, అప్పుడు మాట్లాడుకుందాం అంటూ ఒక డైలాగే వెళ్ళిపోయాడు. ఏముందిలే ముసలాయన, తాత అవుతున్నాడు, తాత వయసులో ఉండి బ్రెయిన్ సరిగా పనిచేయక ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, ఇవన్నీ జరుగుతాయింది, అసలుకి అధికార ప్రభుత్వం 151 సీట్లతో ఉంది, మళ్ళీ why not 175 అంటూ వాళ్ళు దూసుకెళ్తున్నారు. మరి ఇటువంటి సిచ్యువేషన్లో అసలుకి పడిపోయింది టీడీపీ అనేటువంటి పరిస్థితుల్లో ఉంటే ఏనొచ్చి 160 సీట్లు వస్తాయని చెబుతున్నాడు. అరే 100 సీట్లు వస్తే చాలనైనా ప్రభుత్వం ఫామ్ చేస్తామనే స్థితిలో టీడీపీ వాళ్ళు ఉంటే దానికి భారీ స్థాయిలో ఊహించినటువంటి స్థాయిలో 160 సీట్లని అన్నాడు. ఆయన అన్నాడో లేదో, గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో టీడీపీ కూటమి నిజంగానే 160 పైగా సీట్లతోటి అత్యధిక స్థాయిలో విజయం సాధించింది. ఇక్కడ ఒక మ్యాజిక్ ఉంది. సరిగ్గా రిజల్ట్స్కి ఒక రోజు ముందు Ashwini Dutt గారు మళ్ళీ మరొక వీడియో వదిలారు. జగన్ని ఉద్దేశించి మాట్లాడుతూ నువ్వు జైలుకి వెళ్ళే టైం వచ్చింది అంటూ, నువ్వు ఓడిపోబోతున్నావు అంటూ, టీడీపీ కూటమి విజయం సాధించబోతుంది అంటూ ఒక సంచలన వీడియో పెట్టాడు. కొంచెం ఘాటుగానే పెట్టాడు. అది చూసి అందరూ షాక్ అయిపోయారు. ఏంటండి బాబు Ashwini Dutt గారి ధైర్యం అనుకున్నారు. అసలుకి Ashwini Dutt గారికి మూడింది, అసలుకే చేతిలో 500 కోట్ల రూపాయలు పెట్టి నిర్మించినటువంటి కల్కి ప్రాజెక్టు చేతిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఇటువంటి నిందలేస్తే పొర్రపాటున టీడీపీ ఓడిపోతే మళ్ళీ వైసీపీ వస్తే అసలు ఇతని పరిస్థితి ఏంటి బాబాయ్, ఊహించుకోవడానికే దారుణంగా ఉంది అంటూ చాలామంది కామెంట్ చేశారు. మరి ఆయన వాక్కో తెలియదు, లేదంటే జరగబోయేది ముందు గ్రహించాడో లేదో తెలియదు. నిజంగానే జగన్ ఓడిపోవటం, చంద్రబాబు నాయుడు గారు గెలవటం జరిగింది. సరే, జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకు, కానీ జరగబోయే దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు అసలుకి Ashwini Dutt గారికి వచ్చే లాభం ఏంటి అని ఆలోచిస్తే అసలు బోల్డ్ అన్ని విషయాలు ఉన్నాయి. Ashwini Dutt గారు కల్కి అనే మూవీని vyjayanthi movies బ్యానర్ మీద 500 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. వాస్తవానికి టాలీవుడ్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే ఒక ఎపిసోడ్ నడిచింది, అంతా మీకు తెలుసు. పెద్ద పెద్ద సినిమాలకి టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఉండట్లేదు. రేపు కల్కి సినిమాని ఎలా రిలీజ్ చేయాలి ఆంధ్రప్రదేశ్లో, రిలీజ్ చేస్తే అసలు ఆ మార్కెట్ని అందుకుంటుందా అనే డౌట్ ఉండిపోయింది. కానీ Ashwini Dutt గారు, చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ల నుంచి ఇద్దరు మంచి మిత్రులు కావడం వలన, చంద్రబాబు నాయుడు గారి గెలుపుని ఆయన కోరుకోవడం వలన, అది జరగడం వలన ఇప్పుడు కల్కి మూవీకి లైన్ మొత్తం క్లియర్ అయిపోయింది. తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కల్కి మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ని అమరావతిలో పెట్టబోతున్నారు. అంతేకాదు, కల్కి మూవీకి కావాల్సినటువంటి థియేటర్లో రేట్లు పెంచుకునే పర్మిషన్స్ మొత్తం త్వరలోనే అందబోతున్నాయి. అంతేకాదు, అర్ధరాత్రి 1 గంట నుంచి ప్రీమియర్ షోలు నడిచే అవకాశం కూడా ఉంది. అంటే 1 గంటకి ఒక షో, తర్వాత 4 గంటకి ఒక షో, తర్వాత 7ంటికి ఒక షో, ఇట్లా మళ్ళీ రెగ్యులర్ 4 షోలు పడతాయి. అంటే దాదాపుగా 7 షోలు నడిచే అవకాశం ఉంది. టికెట్ రేటు భారీగా పెంచేస్తారు. నాకు తెలిసినంతవరకు మినిమం 350 రూపాయల వరకు టికెట్ రేట్ పెడతారు. మరి ఫస్ట్ వీక్లోనే మొత్తం టికెట్ రేట్లు ఇలా పెంచుకునే అవకాశం ఉంటుంది. ఇలా టికెట్ రేట్ పెంచుకోవడం వలన 500 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కినటువంటి కల్కి మూవీకి భారీ స్థాయిలో లాభం చేకూరే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ సినిమాకి కేవలం ఆంధ్రప్రదేశ్లోనే, ఆంధ్రప్రదేశ్ ఒక్క మార్కెట్లోనే 300 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి 2000 కోట్ల రూపాయల వరకు లేదా అంతకు మించి ఎక్కువ కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ నేను మాట్లాడుతుంది కేవలం ఆంధ్రప్రదేశ్ మార్కెట్ మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో సినిమా మార్కెట్ చాలా పెద్దది. అందులో ఇన్ని పర్మిషన్స్ వచ్చిన తర్వాత ఈ 300 మార్కును అందుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి కూటమి గెలుపు తర్వాత భారీ స్థాయిలో లాభపడబోతుంది ఎవరంటే అది Ashwini Dutt గారు, vyjayanthi movies Ashwini Dutt గారు కల్కి సినిమా ద్వారా, అలాగే prabhas నటించినటువంటి కల్కి సినిమా ద్వారా మంచి లాభం పొందబోతున్నారు. అలాగే కల్కి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ కావాలని కోరుకుందాం. వాళ్ళు చేసినటువంటి గొప్ప ప్రయత్నం ఏదైతే ఉందో ఒక సైంటిఫిక్ని అలాగే ఒక డివోషనల్ సబ్జెక్ట్ని రెండింటిని కలుపుతూ మరి Kalki 2898 AD అంటూ ఒక టైటిల్ పెట్టుకొని nag ashwin గారు ఏదైతే తెరకెక్కించారో ఇప్పటికే అది ప్రోమోలతోటి సంచలనం సృష్టిస్తుంది. మరి వాళ్ళకు కూడా ఆల్ the best చెబుదాం. అలాగే Ashwini Dutt గారికి కూడా ఆల్ the best చెబుదాం. మన prabhas అనే అయితే మరి సూపర్ డూపర్ హిట్ కొట్టి వరల్డ్ నెంబర్ 1 హీరో అవ్వాలని కోరుకుందాం. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.